హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో శ్రీగిరి గారు అడిగారు కదండి, జాయ్ లుకాస్లో ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి. జాయ్ లుకాస్లో ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయో ఒకసారి చూద్దామండి. అలానే వాటితో పాటు గత 6 నెలల నుండి అక్షయ తృతీయ కోసం నేను ఎంత మనీని పోగు చేశాను అనేది కూడా ఒకసారి చూసేద్దామండి. ప్రతి నెల నేను సేవింగ్ చేసినటువంటి మనీని ఒక వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తూనే ఉన్నానండి. జనవరి నెల, ఫిబ్రవరి నెల, మార్చి నెల, ఏప్రిల్ నెల, అలానే లాస్ట్ ఇయర్ డిసెంబర్ నెల, నవంబర్ నెల, ఇవన్నీ కూడా ప్రతి నెల కూడా ఎంతెంత మనీ సేవింగ్ అయినవి అని చెప్పేసి మీ అందరికీ షేర్ చేస్తూనే ఉన్నాను కదండి. ప్రతి నెల కూడా ప్రతి అవసరానికి ప్రతి రూపాయి చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ అనవసరమైన వస్తువుల జోలికి వెళ్లకుండా చాలా కష్టపడి కొంత మనీని అయితే సేవ్ చేస్తూ వస్తున్నాను కదండి. మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ఇప్పుడు ఆ మనీ ఎంత అయిందో ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరే, ఇప్పుడైతే మనము ముందు జాయ్ లుకాస్లో ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయో చూద్దామండి. అడ్వాన్స్ బుకింగ్ ఆఫర్ ఉందండి. జాయ్ లుకాస్లో ముందుగానే అడ్వాన్స్ బుకింగ్ ఆఫర్ ఉంది అక్షయ తృతీయ కోసము. అండ్ అలాగే అవి కాకుండా 1,50,000 పైన డైమండ్స్ కానీ ప్లాటినం కానీ తీసుకుంటే గనక 1 గ్రాము 24 క్యారెట్లది 1 గ్రాము గోల్డ్ బార్ కానీ లేదంటే లక్ష్మీ విగ్రహం కానీ ఇస్తారంటండి. అలానే 78,000 పైన డైమండ్స్ కానీ అన్కట్స్ కానీ ఇలాంటివి కొనుగోలు చేస్తే 500 మిల్లీగ్రామ్స్ గోల్డ్ బార్ని అయితే ఉచితంగా ఇస్తారంటండి. అలాగే 71,000 పైన బంగారాన్ని కనుక కొంటే 200 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇస్తారంటండి. ఇవన్నీ ఆఫర్స్ అండి, అక్షయ తృతీయకి పెట్టినటువంటి ఆఫర్స్ అన్నమాట. అలానే 10,000కు పైన కనుక షాపింగ్ చేస్తున్నట్లయితే వెండిలోని 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అయితే ఉచితంగా ఇస్తారంటండి. అన్కట్స్ కానీ డైమండ్స్ కానీ ఇవి తీసుకునే వాళ్ళకి ఫస్ట్ రెండు యూజ్ అవుతాయి. గోల్డ్ కానీ సిల్వర్ కానీ తీసుకునే వాళ్ళకి ఇవి రెండు యూజ్ అవుతాయి అండి. ఈ ఆఫర్స్ వచ్చేసి 19వ తారీఖు ఏప్రిల్ నెల నుండి మే 1వ తేదీ వరకు మాత్రమే ఉంటాయి. ఇవి అక్షయ తృతీయ కోసం వీలు పెట్టినటువంటి ఆఫర్స్ అన్నమాట. అంటే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. 71,000 పైన కొన్న వాళ్ళకి 200 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఉచితమండి. అలానే 10,000 పైన వెండి కొన్న వాళ్ళకి 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తారనమాట. స్టార్టింగ్ 1 గ్రాము 24 క్యారెట్స్ వెండి విగ్రహం కానీ లేదంటే 500 మిల్లీగ్రామ్స్ గోల్డ్ బార్స్ కానీ ఇవన్నీ అన్కట్స్ కానీ డైమండ్స్ కానీ తీసుకున్న వాళ్ళకి ఇస్తారండి. ఇంచుమించు 1,50,000కు పైనే కొనాలి.
మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇక మరి మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. Akshay tritiya కోసం నేను ఎంత మనీని సేవ్ చేశాను అనేది ఇప్పుడు మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్రతి నెల సేవ్ చేసినటువంటి మనీని నేను ఈ బాక్స్లోనే వేస్తానండి. స్టార్టింగ్ ఈ బాక్స్ మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలం ప్రతి నెల తీయట్లేదు, నెలకొకసారి నేనే తీసేసి వేసేస్తూ ఉన్నాను. మీ ఎవరికి కూడా షేర్ చేయట్లేదండి. ఇవి ఈ నెల మనీ అండి. ఈ నెల మనీని ఇలాగా ఒక బుక్లో అయితే పెట్టేస్తున్నాను. అలా పెడితే నోట్లు నీట్గా ఉంటున్నాయండి. లేదనుకోండి మనం ఎలా మడత పెడితే అలానే కొంచెం గజిబిజిగా ఉంటున్నట్టు అనిపిస్తుంది. అందుకని ప్రతి నెల కూడా నోట్లని ఈ లావు బుక్ ఉంది కదండి, ఇది టీటీడీ బుక్ అండి, అదే టీటీడీ డైరీస్ ఇస్తారు కదా అదనమాట. ఆ డైరీలో ప్రతి నెల ఎంతైతే సేవింగ్స్ అవుతాయో ఆ సేవింగ్స్ని ఈ డైరీలో పెట్టేస్తే నోట్లు కాస్త నలగకుండా నీట్గా ఉంటాయి కదండి. ఇక ఈ బాక్స్ని అయితే నేను ఎలా అలంకరించుకున్నానండి, మనకి క్యాలెండర్స్ వస్తాయి కదండి, క్యాలెండర్లో ఉన్నటువంటి లక్ష్మీనారాయణుల ఫోటో అనమాట. అదే క్యాలెండర్ పైన ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఈ బాక్స్ లోపల వైపు మూతకి ఇలా అంటించానండి. అలానే బాక్స్ కింద కూడా ఒక శుభలేఖని ఇలా నీట్గా ఫోల్డ్ చేసి లోపల వైపు ఒక శుభలేఖనైతే ఉంచానండి. అలానే నోట్లకి చెద అది పట్టకుండా కొంచెం కర్పూరం బిళ్ళలు, అదేనండి పచ్చకర్పూరం బిళ్ళలు, అలానే 2 యాలకులు, 2 లవంగాలు వేశానండి. దీనివలన ఏంటంటే బాక్స్ ఓపెన్ చేయగానే పచ్చకర్పూరము వాసన అయితే చాలా బాగుంటుందండి. పచ్చకర్పూరం స్మెల్ ఇంకా చెప్పనవసరం లేదు కదా, ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ కింద నాకైతే అనిపిస్తూ ఉంది పచ్చకర్పూరం స్మెల్ అయితేనే. పైగా బాక్సు చెక్కదు కదండి, ఏదైనా చిన్న పురుగు గట్టా పట్టకుండా ఉంటుంది అని చెప్పేసి ఇవి వేశాను అనమాట. గత 6 నెలల నుండి ఇంత మనీని అయితే సేవ్ చేశానండి. ఇంచుమించు ప్రతి నెల కూడా మీ అందరికీ షేర్ చేస్తూనే వచ్చాను. ఒక నెల 3000 సేవ్ చేశానని, ఒక నెల 4000 అని, ఒక నెల 5000 అని, కాయిన్స్తో సేవింగ్ అని, మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ అని, ఇలా రకరకాలుగా ఒక క్రమ పద్ధతిలో ఇంటిలో ప్రతి అవసరానికి కూడా మనీని వాడుతూ అనవసరపు వస్తువుల జోలికి వెళ్లకుండా, అనవసరపు ఖర్చుల జోలికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా 6 నెలల నుండి కష్టపడి ఈ మనీని అయితే దాచానండి. మీ అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే హౌస్ వైఫ్స్కి సంపాదన లేకపోవచ్చండి, కానీ పొదుపు చేసే బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అందులోకి బంగారం కొనుక్కోవాలి అనే కల ఉంటుంది చూడండి, అది ఒక హౌస్ వైఫ్కి చాలా పెద్ద కలేనండి. దానిని నెరవేర్చుకోవడానికి ప్రతి నెల ఇంటి ఖర్చులకని ఇచ్చినటువంటి మనీలోనే మనం సేవ్ చెయ్యాలి కాబట్టి ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టానండి. డబ్బులు ఒకటే కాదండి, ఇంట్లో ఏ వస్తువు కూడా పాడవకుండా చూసుకుని, కూరగాయలు కానీ గ్రాసరీస్ కానీ ఏ వస్తువులు కూడా పాడవకుండా మ్యాక్సిమం చూసుకోగలిగానండి. చూసుకోవాలి కూడానండి, ఎందుకంటే అవి కూడా మనం డబ్బులు పెట్టే కొనుక్కుంటున్నాం కదా.
ఒకప్పుడైతే మనుషులను చూసి, మనిషి యొక్క ప్రవర్తన చూసి బంధాలను కలుపుకునేవారండి. కానీ ఇప్పుడు అంతా డబ్బుమయమే కదండి. ఎవరికి ఎంత ఆస్తుంది అని చెప్పేసే కదా ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అయ్యి అవుతున్నాయి. ఎంత ప్యాకేజ్ వస్తుంది ఉద్యోగం అయితే, ఎన్ని లక్షల ప్యాకేజ్ వస్తుంది సంవత్సరానికి అని చెప్పేసి ఇవి ఎక్కువైపోయాయి కదా. రోజులు ఎలా ఉన్నా సరే మన ఆడవాళ్ళు గట్టిగా అనుకుంటే ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేయొచ్చండి. ఇంట్లోనే ఉంటున్నాం, మనకు ఆదాయం ఏదీ లేదు అని చెప్పి ఏమీ బాధపడిన అవసరం లేదండి. ముందు ఒక 100 రూపాయలతో స్టార్ట్ చేయొచ్చండి. స్టార్ట్ చేయకుండానే మనం సేవింగ్స్ చేయలేము, సేవింగ్స్ చేయలేము అని ఏమీ అనుకోని అవసరం లేదండి. ముందు మనం స్టార్ట్ చేస్తేనే ఎంత సేవింగ్స్ చేయగలము అనేది తెలుస్తుందండి. ఇంతకన్నా ఎక్కువ సేవ్ చేసే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. మనం మన ఆదాయానికి తగ్గట్టు ఖర్చు పెడుతూ కాస్త మనీని కనుక సేవ్ చేసుకున్నట్లయితే ఆ మనీ ఇలాగా కొన్ని నెలలకి ఒక పెద్ద అమౌంట్ అవుతుందండి. ఇప్పుడు నాకు ఈ మనీ మొత్తం కలిపి 30,000 అయ్యిందండి. 6 నెలల నుంచి సేవ్ చేసినటువంటి మనీ. ప్రతి నెల సేవింగ్సే కాదండి, ఇయర్లీ సేవింగ్స్ కూడా ఉన్నాయి కదా, ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను. అన్నీ కలిపి 30,000 అయితే అయ్యాయండి. ఆల్రెడీ మీకు ఈ బుక్లో ప్రతి ఒక్కటి కూడా నేను మీ అందరికీ షేర్ చేశానండి. ఇయర్లీ బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకుంటాను, ప్రతి నెల మనీని ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకుంటాను అనేది. అలానే ఇక్కడ ఉన్న చూడండి టీటీడీ డైరీ బుక్, ఇదైతే ఖర్చుల బుక్ అండి. ప్రతిరోజు కూడా మనకి ఎంతో కొంత ఖర్చు అవుతూ ఉంటుంది కదా, ప్రతి ఒక్కటి రాస్తానండి ఈ బుక్లోని. అంటే ప్రతిరోజు జరిగింది వేరే చిన్న బుక్ ఉందండి. ప్రతి నెల ఎంత ఖర్చు అయ్యింది ఏంటి అనేది ఈ బుక్లో అయితే రాసుకుంటూ ఉంటాను. అలానే మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలా, మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలా, ఇవి కూడా రాస్తూ ఉంటానండి. ఇవన్నీ కూడా నీట్గా ఇలా ఒక బుక్లో రాసుకోవడం వలన మనకి ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతుంది అనేది తెలుస్తుంది. ఈ బుక్కు ఎలా రాయాలో ఏంటో అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఎలా రాయాలి ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు చాలామంది. ఖర్చుల బుక్కు ఎలా మెయింటైన్ చేయాలి ఏంటి అనేది మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. మొత్తం మీద ఈ 6 నెలలు కష్టపడి 30,000 వరకు అయితే మనీని సేవ్ చేయగలిగాను. దీంతో ఎంత బంగారం వస్తుందో ఏంటో Akshay tritiya రోజు చూద్దామండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.